హాయ్, నమస్తే. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో ఒంటికి చలువ చేసే టమాట పెరుగు పచ్చడి ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ టమాట పెరుగు పచ్చడి రెసిపీ చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా తక్కువ టైంలో టేస్టీగా ఈ పచ్చడి చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. వేడి వేడి అన్నంలోకైనా, ముద్దపప్పు అన్నంలోకైనా, టిఫిన్స్లోకైనా సరే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? బాగా ఎర్రగా పండిన టమాటాలు ఒక అర కేజీ తీసుకున్నాను. అర కేజీ తీసుకుని బాగా కడుక్కొని పళ్ళని ఆ విధంగా పండుని 4 గంటలు పెట్టుకొని కట్ చేసుకున్నాను. వీటిని పొయ్యి మీద పెట్టుకొని తేల టమాటాలన్నీ బాగా ములిగేలాగా నీళ్ళు పోస్తే ఇవన్నీ బాగా ఉడుకుతాయి. ఇవన్నీ బాగా తేల నీళ్ళు పోసుకొని వీటిని బాగా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికించుకోవాలి. తొక్కు ఎలాగంటే వచ్చేసేలాగా అంత సాఫ్ట్గా ఉడికిపోవాలి. చూసారా, ఎలాగంటే తొక్కు వచ్చేసింది కదా, అలా తొక్కు వచ్చేసినట్టుగా ఉడికిపోయిన తర్వాత వీటిని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకొని ఇప్పుడు వేరే బౌల్లోకి 2 ప్యాకెట్స్ పెరుగు తీసుకుంటున్నాను. 2 ప్యాకెట్స్ అంటే 1 లీటర్ పెరుగు ఉంటుంది. 1 లీటర్ పెరుగు అంతా కూడా ఈ బేసిన్లోకి వేసేసుకొని మొత్తం పెరుగంతా వేసేసుకున్న తర్వాతని ఒక గరిటతోని దీన్ని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కడా లంప్స్ లేకుండా ముద్దలు ముద్దలుగా కాకుండా క్రీమీ క్రీమీగా అయ్యేటట్లుగా బాగా కలుపుకోవాలి. నేను గరిటతో కలుపుతున్నాను. విస్కర్తోనైనా సరే బాగా కలుపుకొని చాలా సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా తయారు చేసుకోవాలి పెరుగుని. పెరుగంతా తయారైపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని టమాటాలు ఇప్పుడు మనం ఉడికిపోయాయి కదా, చల్లారాయి. వాటి తాలూకా నీటిని తీసేసుకుని ఒక గ్లాసులోకి, వాటి చల్లారిపోయాయి కాబట్టి చల్లారిన తర్వాతే వెయ్యాలండి పెరుగులోని, వేడివేడిగా వేయకూడదు. బాగా చల్లారిపోయాయి కదా, చల్లారిపోయిన వాటర్ అంతా కూడా పెరుగులో వేసేసాను. పెరుగులో వేసేసుకొని ఇప్పుడు టమాటాలన్నింటినీ కూడాను తొక్క తీసేసుకొని చేత్తోని ఇలా మెదుపుకుంటూ గుజ్జులా తయారు చేసుకోవాలి. లేదంటే మిక్సీలో కూడా కొంచెం వేసి జస్ట్ క్రష్ చేసినా కూడా బాగుంటుంది. ఇలా అంతా మెత్తగా గుజ్జుగా తయారు చేసుకున్న తర్వాతని ఈ టమాటాల గుజ్జు అంతటినీ కూడాను పెరుగులో వేసేసుకోవాలి. పెరుగులో వేసేసుకొని బేసిన్లోకి మరి కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని వేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే పచ్చడి చాలా బాగుంటుందండి, అన్నంలోకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాము. పొయ్యి మీదని ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. రెండు కూడా కొంచెం బాగా వేడెక్కిన తర్వాత 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ ఇంగువ, ఒక హాఫ్ స్పూన్ వామ్ వేస్తున్నానండి. వామ్ వేసుకోవడం వల్ల పెరుగు పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది, కమ్మగా బాగుంటుంది. ఎండుమిరపకాయలు కూడా 2-3 వేసేసుకొని వీటన్నింటిని కూడా బాగా ఎర్రగా వేగనివ్వాలి. కొంచెం బాగా పోపంతా వేగిన తర్వాతని కొంచెం కరివేపాకు, కొంచెం తర్వాతని పచ్చిమిరపకాయలు ఒక 7-8 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తున్నానండి. ఎక్కువ పెరుగు కదా. దాని తర్వాతని అల్లం కూడా కొంచెం వేస్తున్నాను. వీటన్నింటిని కూడా బాగా వేయించుకోవాలి. కొత్తిమీర కూడా ఒక హాఫ్ బౌల్ వేస్తున్నాను. వీటన్నింటిని కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాతని ఒక పావు స్పూన్ పసుపు, తర్వాతని రుచికి సరిపడా సాల్ట్ ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను. సాల్ట్ 3 స్పూన్స్ వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. పోపంతాను బాగా కలిసిన తర్వాత బాగా వేగిపోయింది కదా పోపంతాను. ఈ పోపుని టమాటా పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిలోని ఈ పోపు అంతా వేసేసుకుని బాగా పచ్చడంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే టమాటా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అన్నం 10 నిమిషాలు కుక్కర్లో ఉడికేలోపు ఈ పచ్చడిని రెడీ చేసేసుకోవచ్చు. 10 నిమిషాల్లోనే చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా సరే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోని ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఈ అన్నం కలుపుకొని దీంట్లోని బాగా ఈ పచ్చడి కలుపుకొని తింటే ఆహా చాలా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ టమాటా పెరుగు పచ్చడి రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.